నమస్తే, welcome to Sama 6 TV news. బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ముదోల్ మండల కేంద్రంలోని జటశంకర్ చెరువు మరియు కొలిగల్లి చెరువులో ఉపాధి కూలీలతో కలిసి మాట్లాడారు. రామారావు పటేల్ మాట్లాడుతూ గ్రామాల్లో చేపడుతున్న సీసీ రోడ్లు, వైకుంఠ ధామాలు, పల్లె వనాలు కేంద్రం ఇచ్చిన నిధులతోనే చేపట్టినట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో గ్రామాలు మరింత అభివృద్ధి చెందాలంటే ఎంపీ అభ్యర్థి నాగేష్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. దేశంలోనే నరేంద్ర మోదీ చేపడుతున్న సంక్షేమ పథకాల గురించి, దేశ అభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతున్న నరేంద్ర మోదీని మరోసారి 400 పైన సీట్లతో భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని మరియు భారతదేశం అన్ని రంగాల్లో ముందుకెళ్లడానికి అహర్నిశలు కష్టపడుతున్న నరేంద్ర మోదీకి ప్రతి ఒక్కరూ ఓటు వేసి బీజేపీ పార్టీని పెద్ద మొత్తంలో గెలిపించాలని ఉపాధి హామీ కూలీలతో కలిసి ముచ్చటించారు. ఉపాధి హామీ కూలీలు జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు పలికారు. కూలీలకు ఎండ నుండి కొంత సేద తీరేందుకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఇటు కార్యక్రమంలో ముదోల్ మండల బీజేపీ అధ్యక్షులు కోరి పోతన్న, ఎంపీటీసీ దేవోజీ, భూమేష్, రమేష్, దశరథ్, ధర్మపురి, సుదర్శన్, బత్తిని సాయినాథ్, మోహన్ యాదవ్, సాయినాథ్, సీను, యోగేష్, లడ్డు, పోతన్న, మదన్, మోరే బీజేపీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
అక్కడ పోయి సమీక్షించటం మరియు అందులో భాగంగానే ఈరోజు ఎన్నికలు ఉన్నాయి మే 13 తేదీన. ఆ ఎన్నికల కార్యక్రమంలో మనం ఏం చేయాలి అన్న దాని గురించి, మనం ఏ పార్టీకి ఓటేయాలి అని ఆ పార్టీ గొప్పతనం చెప్పాలని మీ కాడికి వచ్చారు. మీరు కూడా సహృదయంగా వారు చెప్పినటువంటి మాటల్ని అర్థం చేసుకొని మున్ముందు మనకు కావాల్సినటువంటి భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని వారు చెప్పిన విధంగా బీజేపీ పార్టీకి ఓటేసి అధిక మెజార్టీతో మన నియోజకవర్గ ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ఎవరైతే గోడం నాగేష్ గారు ఉన్నారో వారిని అత్యధిక మెజార్టీతోనే మనం గెలిపించినట్లయితే మనకి ఇంతకింత ఎన్నో ఇంతల ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి మన కాన్స్టిట్యున్సీకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే వారు గెలిచిన తర్వాత మన కాన్స్టిట్యున్సీకి వందల కోట్ల డబ్బు మంజూరు చేయించడం అనేది జరిగింది. అది చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే ఏది ఏమైనా మన కాన్స్టిట్యున్సీకి డెవలప్ చేద్దామన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా సహకరించాలి. మనము ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో మంచి మెజారిటీ ఓట్లను కనుక ఇప్పించి నాగేష్ గారిని గెలిపిస్తే రేపు ఇండైరెక్ట్గా రామారావు పటేల్కు ఒక మంచి పేరు వస్తుంది. దాంతో మన నియోజకవర్గానికి కావాల్సినంత ఫండ్ వారు అడిగిన విధంగా ఇస్తూనే ఉంటారు. కాబట్టి మనమంతా.
ముదోల్ మండల కేంద్రంలో ఉపాధి హామీ కూలీలకు వచ్చేసిన మా అక్క చెల్లెలు, అమ్మలు, సోదరులు, తమ్ముళ్ళు, భారతీయ జనతా పార్టీ పదాధికారులు, సుదర్శన్ సార్ గారు, మా మండల అధ్యక్షులు, అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. గత 3 నెలల కింద ముదోలు పట్టణం నుంచి కానీ, మా తాలూకా నుంచి కానీ, ముదోలు తాలూకా నుంచి నన్ను భారీ మెజార్టీతో మీరు గెలిపించారు. మీరు మెజార్టీతోనే గెలిపించిన తర్వాత 5 సంవత్సరాలు మీ సేవకు కూడా పనిచేసి మీ సుఖాల్లో ఏదైతే కష్టాలు వస్తాయి అందులో పాల్పంచుకుని అన్ని సుఖాలు, మీ సుఖాలు కష్టాలు, నా సుఖాలు కష్టాలు అని నేను పనిచేస్తానని సభాముఖంగా అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానమ్మా. ఈ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నది మన దేశానికి, భారతదేశానికి సంబంధించిన ఎలక్షన్. భారతదేశం మంచిగా ఉండాలా, సురక్షితంగా ఉండాలా, ఏ మత కలహాలు కావద్దు, బాంబ్ బ్లాస్టింగ్ కావద్దు. మన పిల్లగాళ్ళు ఇప్పుడు 5-10 సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళు 20 సంవత్సరాల తర్వాత మంచి తరాల మంచి గవర్నమెంట్లో ఉండాలా అనుకుంటే మనం గత 10 సంవత్సరాల నుంచి చేసిన మోదీ గారికి మనం ఓటేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామమ్మా. మీరు చూసిండ్రు, గత 10 సంవత్సరాల నుంచి మోదీ గారు 3 సంవత్సరాల కింద మీకు కరోనా వచ్చిందా లేదా? కరోనా బీమారి వచ్చిందా లేదా అమ్మా? టీకాలు తీసుకున్నారా లేదా? మాట్లాడకొచ్చింది, టీకాలు తీసుకోలేదంటే తీసుకున్నారు. ఎన్ని తీసుకున్నారు? 2 తీసుకున్నారా, 3 తీసుకున్నారా? 2 తీసుకున్నారు, 3 తీసుకున్నారు. ఆ 30,000కు ఒక టీకా. ఆ టీకా ఇచ్చిన వాళ్ళు, టీకా ఇచ్చిన మనిషి ఎవరు? మోదీ అవు. మనం దానికి రుణం పెట్టంపాటు చేయాలా లేదా? ఓటేసి. దానికోసం దయచేసి 13 మే రోజు మోదీ గారికి ఓటేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నేను ప్రతి మన కూలీ ఏదైతే పని చేస్తున్నారు, పనికాహార పథకం చేస్తున్నారు, అక్కడ నేను మన పరామర్శకు వెళ్తే అందరూ ఒకటే అంటారు, 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండా, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉండా, ఒక్క పని కూడా కాలేదు. భర్త చనిపోతే భార్యకు పెన్షన్ రాలే, వచ్చిందమ్మా? రాలేదు. అదేవిధంగా 60 సంవత్సరాల పైన అయితే పెన్షన్ రాలేదు. మన బీడీ కార్మికులకు పెన్షన్ రాలేదు. ముఖ్యమైన ఉద్దేశం అంటే ఎవ్వరికి కూడా ఇండ్లు రాలేదు గరీబోళ్ళకు.
నేను సభాముఖంగా చెప్తున్నానమ్మా, మన కేంద్ర ప్రభుత్వం మోదీ సర్కారు 3 కోట్ల ఇండ్లు ఇస్తున్నది. 3 కోట్ల ఇండ్లు మన ప్రాంతానికి 50,000 ఇండ్లు వస్తాయి. 50,000 ఇండ్లు వస్తే మొట్టమొదటిసారి ముదోల్ గ్రామానికి ఎవరికైతే కిరాయి ఇంట్లో ఉంటారు, గుడిసెలో ఉంటారు, రేకులలో ఉంటారు, వాళ్ళకు మన మీటింగ్ తీసుకొని వాళ్ళకే అందరికీ ఇండ్లు ఇస్తానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు పెన్షన్ మన రేషన్ కార్డు ఉంది అమ్మ. మన కొడుకు పెళ్ళి అయింది, ఇంటికాడ కోడలు వచ్చింది, మన్మడు పుట్టిండు, మన్మరాలు పుట్టింది, కొత్త రేషన్ కార్డు వచ్చిందా? వచ్చిందా? రాలేదు. ఈ మొన్న మీరు ఏదైతే రాసిచ్చిండ్రు ప్రజాపాలనలా, ఆ రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ఇప్పించి 5 కిలోల బియ్యం ఏదైతే మోదీ గారు ఇస్తున్నారు ఆ బియ్యం మీకు ఖచ్చితంగా ఫ్రీ చేయడానికి నేను సహాయశక్తితో ఒక 2-3 నెలలు చేస్తానని హామీ ఇస్తున్నాను. మీరు దయచేసి 13వ డేట్ రోజు దేశం సురక్షితంగా ఉండాలా, మత కల్లాలు కావద్దు, దేశం బాగా ఉండాలా, పక్కా రాష్ట్రాలు పక్కా దేశాలు చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళు మన మీద అటాక్ చేయొద్దు అంటే మోదీ గారికి ఓటేయాలమ్మా. దయచేసి 13 మే రోజు మీరు ఓటేస్తారా? ఓలకేస్తారు? ఒకసారి చేతులు లేపుండి వేస్తారు కదా. నవనే ఉచలా नाही, मनाना उचला, मनाना उचला, ते माय टाकणार म्हणते, टाकणार टाकणार
टाकायचं काम रंपू.
कमला बरं, मग हात उचला की माय,
होय, म्हणलं तर बी टाकतो मी, उचलला तरी टाकतो, उचलला तर बी टाकतो.
हात उचला.
मी हात उचलला तरी टाकतो, उचलला तरी टाकतो.
Thank you my. चालतो आता, चालतो.